దేవుడు ఎవరు? ఐశ్వర్యవంతుడు. హల్లెలూయా. దేవుడు ఎవరు? ఐశ్వర్యవంతుడు. ఈ ఐశ్వర్యవంతుడైన దేవుడు క్రీస్తు యేసు నందు, క్రీస్తు యేసు నందు నీ ప్రతి అవసరాన్ని తీరుస్తారు. నమ్మినటువంటి వారు హల్లెలూయా చెప్పండి ఒకసారి. ఎంతమంది నమ్ముతున్నారు? నీ ప్రతి అవసరాన్ని తీరుస్తారా? కోరికను తీరుస్తాడా? అమ్మా, నీకు అవసరం తీరాలా, కోరిక తీరాలా? బిగ్గరగా స్తోత్రం చెప్పు ఒకసారి. మన కోరికలు పిచ్చి పిచ్చి కోరికలన్నీ కోరుకుంటుంటాం. పనికి మాలిన కోరికలన్నీ వస్తుంటాయి. దేవునికి వ్యతిరేకమైన కోరికలన్నీ వస్తుంటాయి. కోరికలు తీర్చడు నా దేవుడు. నీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. అది ఆర్థికపరమైన అవసరమైనా, భోజన విషయమైన అవసరమైనా, ఇంకా నీకు ఏ అవసరమో ఆ అవసరాన్ని నా తండ్రి తీరుస్తాడు. క్రీస్తు యేసులోను ఉండాలి. మరి బిగ్గరగా.